అది తర్వాత విషయం. ఆ 23 కులాలకు ప్రత్యేక రిజర్వేషన్ ఏర్పాటు చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాం. ఆ 23 కులాలు ఈ విషయాన్ని సమర్థించే వాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. దూదేకుల ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మాట్లాడాలా?
ఈరోజు కడప నగరంలో ఏపీ నూర్ భాష ఎంప్లాయీస్ అసోసియేషన్ 84/2024 ఆధ్వర్యంలో కడప జిల్లా నూతన కమిటీ ఏర్పాటు క్రమంలో ఈరోజు మస్తాన్ కోచింగ్ సెంటర్ స్కూల్లో సమావేశం ఏర్పాటు జరిగింది. ఈ సమావేశానికి జిల్లాలోని నలుమూలల నుంచి అతిరథ మహారథులంతా వచ్చారు. వాళ్ళందరికీ thanks. మా లక్ష్యం ఏమిటంటే, ఈ అసోసియేషన్ లక్ష్యం ఏమంటే పేద పిల్లలకి విద్యను అందించాలి, వాళ్ళను ప్రయోజకులు చేసి వాళ్ళ ద్వారా కమ్యూనిటీ అభివృద్ధి కావాలి. వాళ్ళు ఎవరు అంటే ప్రతి సంవత్సరము ఒక సివిల్స్ క్యాండిడేట్ను, పేద పిల్లవాడిని అత్యంత మార్కులు సంపాదించి అతి ప్రతిభ కల విద్యార్థిని సెలెక్ట్ చేసుకుని కమిటీ ద్వారా 98%, 99% స్కిల్స్ ఉండి చదవలేని పరిస్థితుల్లో ఉంటే మా స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ 84/2024 ఆధ్వర్యంలో సివిల్స్కి పంపించాలి, అతను సక్సెస్ చేయాలి, ఒక కలెక్టర్ని చూడాలని మా ముఖ్య ఉద్దేశము. అలాగే సేవా కార్యక్రమాలు, పేద పెళ్ళిళ్ళకు సహాయ కార్యక్రమాలు అలాగే చేస్తున్నాము. ప్రతి సంవత్సరము మేము ఇఫ్తార్ అందిస్తాం, పిల్లలకు స్కాలర్షిప్లు ఇస్తాం. అలాగే పుస్తకాలు కానీ ఏవైనా కానీ మా సంఘం ద్వారా అందించడం జరుగుతూ ఉంది. మాకేమైనా సమస్యలు ఉంటే మా అసోసియేషన్ ద్వారా ఉమ్మడిగా మా సమస్యలను మా కమిటీ ద్వారా సాధ్యమైనంత వరకు సమస్యను పరిష్కరించుకుంటాము. కాబట్టి ఈరోజు అందరూ వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి యాజ్ ఏ ప్రెసిడెంట్గా, ఏపీ నూర్ భాష ఎంప్లాయీస్ ప్రెసిడెంట్గా శిరస్సు వహించి ధన్యవాదాలు చెప్తున్నాను. పగిడాల సిద్దయ్య, రాష్ట్ర నూర్ భాష దూదేకుల ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్.
లోని కడప పట్టణంలో దూదేకుల ఉద్యోగుల సంక్షేమ సంఘం 84/2024 ఆధ్వర్యంలో ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్ నందు ఈ యొక్క దూదేకుల ఉద్యోగుల సంక్షేమ కార్యవర్గ సమావేశాలు ఏర్పాటు చేయడం, ఆ కార్యవర్గ సమావేశాల ద్వారా అందరినీ, ఉద్యోగులందరినీ కూడా ఒక డేటాగా ఐక్యతగా పరచడం, తదుపరి విద్యార్థుల పేద విద్యార్థుల సంక్షేమం దృష్ట్యా, విద్యార్థుల శ్రేయస్సు దృష్ట్యా ఏర్పడినటువంటి సంఘమే ఈ యొక్క ఉద్యోగుల సంక్షేమ సంఘం. రాష్ట్ర అధ్యక్షులు సిద్ధయ్య గారి ఆధ్వర్యంలో ఒక మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో ఏర్పడినటువంటి సంస్థ. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా రాష్ట్రంలో 26 జిల్లాల్లో, ఉమ్మడి కర్నూలు జిల్లాల్లో ఉద్యోగ సంక్షేమ సంఘ కార్యవర్గ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అనంతపురం కూడా, అనంతపురం, చిత్తూరు, ఇప్పుడు కడప చేయబోతున్నాము. ముఖ్యంగా పేద విద్యార్థులు దృష్టిలో ఉంచుకొని ఈ విధంగా ఎలా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి కార్యక్రమాలన్నీ కూడా రూపకల్పన చేసుకొని ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కన్నయ్య, రాష్ట్ర కార్యదర్శి.
మొట్టమొదటిసారిగా నమస్సుమాన్ తెలియజేసుకుంటూ, నా పేరు సుంకేశ్వర కాదర్ భాష, జాతీయ ఉపాధ్యక్షులు. మరియు ఈరోజు రాష్ట్ర ఉద్యోగుల సంక్షేమ సంఘం ద్వారా ఈ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం కోసం ఇక్కడ సమావేశం ఏర్పాటు జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా విద్య, ఉద్యోగం గురించి ప్రభుత్వానికి మేము తెలియజేసినట్టే, మా పిల్లలు చదువుకునే దానికి మరియు ఉద్యోగం పొందేదానికోసం అని చెప్పేసి మాకు ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అణగారిన వర్గంలో అతిగా అణగారిన వర్గం ఏదైనా ఉందంటే అది దూదేకుల సమాజం అని చెప్పాలా. స్వాతంత్రం వచ్చి ఇప్పుడు 75 సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికి కూడా మా సమాజం గురించి, మమ్మల్ని గురించి మాట్లాడిన నాయకుడే లేడు. ఎందుకంటే మా ఓట్లు దండుకుంటున్నారు, ఓట్లప్పుడు మాత్రం మీకు అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పేసి వాగ్దానాలు ఇస్తున్నారు. ఎప్పుడైతే ఈ ఓట్ల ముందు బీసీ డిక్లరేషన్లో దూదేకుల సమాజానికి మేము ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి 100 కోట్లు ఇచ్చి మీ సమాజ అభివృద్ధికి మేము తోడ్పడతామని చెప్పేసి కూడా మన గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా యువ నాయకులు అయినటువంటి మినిస్టర్ లోకేష్ గారు కూడా అనేక పర్యాయాలు అనేక చోట్ల వాళ్ళు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ మా స్థితిగతుల గురించి మమ్మల్ని పిలిపించి మాట్లాడిన దాఖలానే లేవు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే బీసీ డిక్లరేషన్లో మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి మీ యొక్క అభివృద్ధి తోడ్పాటు అని 100 కోట్లు ఇస్తామని చెప్పడము, అదేవిధంగా మాకు అనేక రకమైనటువంటి మెమోలు, లెటర్స్ ఉన్నప్పటికీ వాటన్నిటి కూడా మీకు ప్రత్యేక జీవో ఇస్తామని, మీ అభివృద్ధికి తోడ్పడతాము, మీ శాశ్వత పరిష్కారం చేస్తాము, మిమ్మల్ని మేము చూసుకునే బాధ్యత మాది మాది అని చెప్పినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాది మాది అని చెప్పి పని చేసుకున్నాడు. కానీ మీకేం చేస్తాం మీకేం చేస్తాం అనేటువంటి మాట ఇవ్వడం లేదు. కాబట్టి వారికి మేము తెలియజేసినట్టే మా సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని మా యొక్క అభివృద్ధి కోసం మీరు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మాకు ఒక సమయం కాలం ఇచ్చి మా యొక్క స్థితిగతులు తెలుసుకొని మాకు న్యాయం చేయాలని కూడా మేము కోరుచున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మైనారిటీల కోసం సపరేట్ మినిస్టర్ ఇచ్చారు. ఆ మినిస్టరు మన ఎస్ఎండి ఫరూక్ గారు ఉన్నారు. వారు కూడా మేము ముస్లిం మైనారిటీలో ఒప్పుకోలేము, ముస్లిం మైనారిటీలో మేము ఒప్పుకోలేము. అయితే మా ఉపకులాల గురించి ఉపకులాలకు ఆయన మినిస్టర్ కాదు, ఒక ముస్లింలకే మినిస్టర్గా ఆయన వ్యవహరించి మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు. అలా చూడడం తప్పు అని కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే ఆయన ఒక ఈ ఆంధ్రప్రదేశ్ న్యాయశాఖ మినిస్టర్ కూడా ఆయన స్థానం పొందారు. మాకు మా ముస్లింలో ఉన్నటువంటి ఉపకులాలకు మాకే న్యాయం చేయకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకు ఏమి న్యాయం చేస్తాడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనము మినిస్టర్ని అడుగుతున్నాం. అదేవిధంగా ఓ సీనియర్ నాయకుడైనటువంటి మన షరీఫ్ గారు ముఖ్య సలహాదారులు, తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుండి అనేక మైనారిటీ సలహా సూచనలు ఇస్తున్నారు. వారు కూడా మా అభివృద్ధి గురించి సీఎం గారి దృష్టికి తీసుకుపోయి మమ్మల్ని పిలిపించి మాతో మాట్లాడించి మా ఇబ్బందులు, మా హక్కులు, మా కష్టాలు ఏంటో తెలుసుకొని మాకు ఈ ప్రభుత్వంలో న్యాయం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.